గత సంవత్సరంలో మొట్టమొదటిసారిగా నేను మీరు అన్నట్టు ఈ లైవ్ ఛానల్స్లో డిబేట్ కార్యక్రమంలో రాజమహేంద్రి అభివృద్ధి, రాజమహేంద్రవరం పై సమీక్ష అనే కార్యక్రమానికి నన్ను పిలవటం జరిగింది. ఊళ్ళో పెద్దలందరూ అన్ని రాజకీయ పార్టీలు ఉన్నారు. నేను రాజమహేంద్రవరం అభివృద్ధి అనే అంశం మీద మాట్లాడుతూ గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎవరూ చేయలేనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈనాడు కుర్రవాడైనటువంటి భరత్ అనే ఒక ఎంపీ ఈ రాజమహేంద్రవరానికి చేస్తున్నాడు. దీన్ని చూసి అందరూ సిగ్గుపడాలి. ఎందుకంటే డెబ్బై సంవత్సరాలు ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎం ఎంపీలు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. కానీ ఎవరు కూడా ఏ అభివృద్ధి కార్యక్రమం ఈ రాజమహేంద్రవరానికి తీసుకురాలేకపోయారు. కానీ ఈనాడు భరత్ చాలా అద్భుతంగా రాజమహే రాజమండ్రిని తీర్చిదిద్దుతున్నాడు అని ఆనాడు నేను చాలా బాహాటంగా చెప్పటం జరిగింది. కానీ ఆ విషయంలో ఎప్పుడు కూడా వెనకడుగు వేయలేదు. నేను వేరే పార్టీలో ఉన్నప్పటికీ కూడా, అది వేరే పార్టీ మా పార్టీకి ఇబ్బంది కలిగిన అంశమైనా సరే నేను వాస్తవం మాట్లాడతాను. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి కూడా మా కుటుంబం రాజకీయంలో ఉంది. రాజకీయాల గురించి చాలా నిర్భయంగా మాట్లాడతాం నా నైజం. ఇందులో ఎవరి మెప్పు కోసమో, లేకపోతే నేను ఎవరి ప్రాపకం కోసమో, లేకపోతే ఏదో ఆశించో ఎప్పుడు కూడా మాట్లాడను. నేను నా నైజం అది, మాట్లాడను. కానీ భరత్ అనేవాడు రాజమండ్రికి చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూసి నిజంగా మెచ్చుకోలేకుండా ఉండలేకపోయాను ఆ రోజు. అక్కడి నుంచి నేను పదే పదే ప్రతి కార్యక్రమానికి కూడా, ఎందుకంటే జీవీఎల్ నరసింహారావు నేను కూడా ఆనాడు మధ్యలో తర్వాత కాలంలో హ్యావ్లాక్ బ్రిడ్జిని సందర్శించడం, ఆ పుష్కర ప్లాజా ఉన్న ప్రాంతాన్ని, అలాగే చిత్రాంగి గెస్ట్ హౌస్ని, ఇవన్నీ కూడా నేను తిప్పాను. జీవీఎల్ నరసింహారావుని తిప్పి ఇవన్నీ కూడా భవిష్యత్తులో చేస్తే బాగుంటుంది అనే దా తర్వాత అదే అంశాలన్నీ కూడా భరత్ భరత్రామ్ టేక్ ఓవర్ చేయటం మొదలుపెట్టాడు. చేసి బ్రహ్మాండంగా అన్నీ చేసుకుంటూ వచ్చాడు. నిజానికి ఈ సంక్రాంతికి, మొన్న జరిగినటువంటి సంక్రాంతికి రాజమండ్రి అంతా కూడా కార్లతోటి నిండిపోయింది చాలా ఆశ్చర్యంగా. ఎందుకంటే రాజమండ్రి ఎప్పుడు కూడా సంక్రాంతి పండుగకి ఖాళీ అయిపోతూ ఉండేది. ఎందుకంటే మేము రాజమండ్రిలో ఉన్న వాళ్ళందరం కూడా ఈ చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాలకి చెందినటువంటి వ్యక్తులు అందరం కూడా మొత్తం టోటల్గా ఇక్కడ ఒక ఇరవై వేల నివాసాలు ఉంటే, కానీ ఇందులో పంతొమ్మిది వేల తొమ్మిది వందల నివాసాలు కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఉండేవాళ్ళే. అటువంటి వాతావరణం ఉన్నటువంటి రాజమండ్రిలో మొన్న సంక్రాంతికి రాజమండ్రి రోడ్లన్నీ కూడా పట్టని విధంగా ఎక్కడెక్కడి నుంచో, బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి, మొత్తం విదేశాల నుంచి, ప్రతి చోట నుంచి కూడా రా దేశంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో ఉన్న తెలుగు వాళ్ళు, రాజమండ్రికి సంబంధం ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఈ సంవత్సరం రాజమండ్రి ఏదో అద్భుతంగా తయారైందంట, అద్భుతంగా ఉందంట, దాన్ని చూద్దాము, మన మన ప్రాంతం, మనం పుట్టిన ప్రాంతం, మన పూర్వీకుల ప్రాంతం అని చెప్పి ఎంతో పాపం ఖర్చు పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా రావటం చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది అందరికీ, నాకు కాదు. కానీ ఇది అంత అభివృద్ధి చెందుతుందని నేను ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కూడా చెప్పుకుంటూ వచ్చాను. నేను ఎప్పుడు కూడా నేను bjpలో ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు చెప్తూ ఉండేవాడిని, రాజమండ్రిని ఒక నందనవనం, సుందరమైనటువంటి నగరంగా తీర్చిదిద్ది దిద్దుతున్నాడు భరత్రామ్ అని చెప్పి ఇప్పుడు చెప్పుకుంటూ వచ్చాను. ఇంత అద్భుతమైన నగరంలో ఇవాళ నివసించేటటువంటి అదృష్టం నిజంగా ఈ రాజమండ్రి వాసులకు దక్కింది. ఇది ఇంకా ఇంకా కూడా అతను డెవలప్ చేసే అవకాశం ఇంకా చేస్తాడు. అతను అదే చెప్తున్నాడు, నన్ను ఇప్పుడు ఎంపీగా ఎంపీ నుంచి ఎమ్మెల్యేగా వెళ్ళమని ఈ నేను చేసిన ఈ పనులకి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు. రాజమండ్రికి నేను ఇంకా చేయవలసిన ఎన్నో ఉన్నాయి కాబట్టి నేను చేస్తాను, నన్ను ఆశీర్వదించండి అని ఆయన ప్రజల్లో తిరగటం మొదలుపెట్టాడు. కానీ రాజమండ్రి ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. రాజకీయాలు మీరందరూ కూడా దయచేసి పక్కన పెట్టుకోండి. మనకి ఎవరైతే మనకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తున్నాడో, ఎవరైతే మన నగరాన్ని ఇటువంటి పరిస్థితిలో ఇటువంటి స్థితిలోకి తీసుకొచ్చాడో అటువంటి వ్యక్తులనే నాయకులుగా మనం తెచ్చుకుంటే భవిష్యత్తులో కూడా ఇది చాలా గొప్ప నగరం కింద ఆనాడు రాజరాజ నరేంద్రుడు పరిపాలించినటువంటి ఈ రాజమహేంద్రవరం నిజానికి సార్థకం అవుతుందని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ భరత్రామ్ను గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత ఈ రాజమండ్రి ప్రజల మీద ఉంది. ఒకవేళ భరత్రామ్ కనుక ఓడిపోతే నేను చెప్పినట్టు రాజమండ్రి ప్రజలు ఓడిపోతారు, చరిత్రలో మీరందరూ కూడా బాధపడే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా భరత్ను గెలిపించుకోండి. అతన్ని మళ్ళీ ఎమ్మెల్యేగా తీసుకువస్తే ఈ రాజమండ్రి ఒక మహోన్నతమైనటువంటి పట్టణంగా రూపుదిద్దుకుంటుంది. కాబట్టి ఇది ఈ ప్రజలకు, ఈ ప్రజలందరూ కూడా భరత్రామ్కి రుణపడి ఉన్నారని సందర్భంగా మీ అందరికీ కూడా చెప్తాను.